Common question to all of you. మనం అంటాం నైంటీస్లో ఒక మ్యాజిక్ ఉండే, చాలా ఇంప్రెసివ్గా ఉండే, ఐరా బాగుంది. What is that magic that's missing now? Be it people or is it digitalization? What is it?
Social media అండి. ఐబొమ్మ రవి గారినే రాబిన్హుడ్ చేసిన లోకంలో ఉన్నాం మనం. ఇక మీరు ఇంకా నైంటీస్కి దీనికి ఏం పోలికలు ఇస్తారు? ఇంకా ఆ రాబిన్హుడ్ అయిపోయాడు మాకు. మేమేదో తప్పు చేసినా యాభై రూపాయలు టికెట్ పెంచితే రేటు, ఆ అబ్బాయి హీరో అయిపోయాడు. అంత అలాంటి సొసైటీలో ఉంటూ మీరు తప్పు ఏం జరిగిందంటారు ఏంటండి?
తప్పు అన్నట్లే, మ్యాజిక్ ఏం మిస్ అయిందని అన్నాను.
అదే మ్యాజిక్ మిస్ అయిందండి సోషల్ మీడియానే మాకు.
Hmm.
వంశీ గారు ఇక్కడ అంటే ఇందాక ఒక మీరు బాధను వ్యక్తం చేశారు, ఐబొమ్మ రవిని రాబిన్ హుడ్ చేశారు.
ఆ టాపిక్ వదిలే, నేను ఊరినే కామెడీగా ఆ టాపిక్ వద్దు వద్దు.
ఆ సరే వదిలేసేద్దాం, వద్దండి వదిలేసేద్దాం.
ఆ టాపిక్ మాట్లాడితే ఇప్పుడు నాకు పండగ సినిమా వస్తుంది, దాన్ని ఏదో బ్రష్ పట్టిస్తారు, వద్దు. నేనేదో కామెడీ కన్నా అక్కడితో అది అయిపోయింది.
ఆ సంక్రాంతి సీజన్ స్టార్ట్ అయిపోయింది, ప్రమోషన్ స్టార్ట్ చేస్తారు సినిమాలన్నీ. ఆ, ఒక టఫ్ కాంపిటీషన్ కనిపిస్తుంది. చిరంజీవి గారు, ప్రభాస్ గారు, రవితేజ గారు సినిమాతో మీ సినిమా కూడా పోటీగా ఉంది. సో ఎలా ఉండబోతుంది సంక్రాంతి సీజన్ సినిమా ఇండస్ట్రీ?
అన్నీ మీరే చెప్పారు కదా, నేను చెప్పేది ఏముంది?
మీ మీరు చెప్పండి సార్, నేను చెప్పింది ఏముంది, మీరు చెప్తే కరెక్ట్ తెలుస్తుంది కదా అసలు ఎలా ఉండు కాంపిటీషన్.
ఈసారి నాది చిన్న ఈసారి అందరికంటే నాది చిన్న సినిమా, సో జనాలు అందరూ నా మీద జాలిపడి సినిమా చూస్తారని కోరుకుంటున్నాను.
సో సింపతి కార్డా మీరు ఈసారి?
సింపతి కార్డ్ వేసినా కూడా మీరు ఒప్పుకోవట్లేదు కదా. లాస్ట్ టైం రెండుసార్లు ట్రై చేసినా మీరు ఏం ఒప్పుకోలేదు కదా. ఎట్లయినా రౌడీజం రివర్స్ అవుతుంది నాకు. సింపతి కార్డ్ వేసినా నాకు వర్కౌట్ అవ్వట్లా.
సర్టిఫికేట్ పెడతారు కదా సిబిఎఫ్సి, దాని తర్వాత చిన్న సినిమా అని పెట్టండి.
నేను చెప్పుకోవాల్సి వస్తుంది ప్రతి చోటకి వెళ్ళి చిన్న సినిమా, ఇంకా తప్పదు కదా నాకు.
అండ్ ఎపిక్ ఎపిక్ విషయానికి వస్తే ఈ సినిమా ఏంటి, ఏ స్లాట్లో రిలీజ్ చేస్తున్నారు, ఎప్పుడు నెక్స్ట్ ఇయర్ ఉండబోతుందా, ఎప్పుడు రిలీజ్ చేస్తారు?
ఒక వన్ వీక్ టెన్ డేస్లో అన్నీ డిసైడ్ చేద్దామని. ట్వంటీ ట్వంటీ సిక్స్ నాకు ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్ రిలీజ్ ఉంటుంది, first half of the year at least. So అందుకని నేను కరెక్ట్గా అన్ని ప్లాన్ చేసుకోవాలి. ప్లస్ బాగా లాస్ట్ రెండు మూడు నెలలు బాగా ఎక్కారు కదా నన్ను. So next time next year మీకు ఒక కామెంట్ కూడా పాస్ చేసే ఛాన్స్ ఇవ్వకుండా ప్రతి సినిమా జాగ్రత్తగా చూసుకుని వేద్దామని. సో డేట్లు హడావిడి ఏం లేదు, ఏ ప్రతిదీ రిలీజ్ అయితే హిట్ అయ్యేవాలి అనుకునే రిలీజ్ చేయాలి ఇంకా సినిమాని, అంతే.